స్తోత్రం స్తోత్రం స్తోత్రం, స్తుతి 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 స్తుతి. హల్లెలూయా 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 హల్లెలూయా. నన్ను మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను రాజా. గడిచిన దినం నుంచి ప్రభా ఈ దినం వరకు ప్రభా నన్ను మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి మరొకసారి మీ పాద సన్నిధికి వస్తున్నాం బాబు, మీకు వందనాలు ప్రభా. నా ఈ సంవత్సరం అంతా కూడా నాయన ప్రభా మమ్మల్ని కాచి కాపాడారు బాబు, మీకే వందనాలు ప్రభా. ఇంకా నాయన మేము కొత్త సంవత్సరంలో అడుగెట్టడానికి ప్రభా నాయన ఒక పది రోజులు మాత్రమే ఉంటుండగా ప్రభా నాయన యేసయ్య తండ్రి మమ్మల్ని అందరినీ కూడా మీ సజీవులుగా ఉంచి ప్రభా మాకంటే ఎంతో గొప్ప వాళ్ళు ప్రభా నాయన కనుమరుగైపోయినా ప్రభా నాయన మీ ఉద్దేశం ఏమై ఉన్నదో మమ్మల్ని ఇంకా భూమి మీద ఉంచారు బాబు, అందుకు గాను మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు ప్రభా. నాయన ఇప్పటి వరకు మేము విన్న వాక్యాన్ని బట్టే మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన ప్రారంభ ప్రార్థనలో మీరు ఉన్నారు బాబు నాయన, మీకు వందనాలు ప్రభా. పాటల్లో వాయిద్యాల్లో ఉన్నారు ప్రభా, ఆరాధనలో మీరు ఉన్నారు బాబు, మీకు వందనాలు ప్రభా. వాక్య పఠనంలో వాక్య ధ్యానంలో కూడా మీరు ఉన్నారు రాజా, మీకే వందనాలు ప్రభా. మా గొప్ప దైవమా మీకే వందనాలు ప్రభా. కనికర సంపన్నుడా మీకే వందనాలు నాయన. తండ్రి విన్న వాక్యాన్ని నాయన చాలా సంసిద్ధత గురించిన చిత్తంలో నాయన ప్రభా మేము ఆఖరి అంశాలకు మేము చేరుకున్నాం బాబు, మీకే వందనాలు ప్రభా నాయన. నాయన చెరలో ఉండి ఎంతమంది మిమ్మల్ని ప్రార్థిస్తున్నారో ఆరాధిస్తున్నారో వారి మొరను ఆలకిస్తున్న దేవా మీకే వందనాలు ప్రభా నాయన. తండ్రి వచ్చిన వారు నీవేనా లేకపోతే వేరొకరి వేరొకరి కోసం మేము ఎదురు చూడాలని పేతురు అడిగినప్పుడు ప్రభా యేసయ్య నాయన తండ్రి ప్రభా మీరే మా నిజరక్షకుడని మేము ఎరిగి ఉన్నాం బాబు, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభా. మా గొప్ప దైవమా మీకే వందనాలు ప్రభా. విన్నట్టు వాక్యాన్ని ప్రభా ప్రతి ఒక్కరూ కూడా నాయన హృదయమున పలక మీద రాసుకుని ప్రభా నాయన నిత్యము ధ్యానించేవారుగా మమ్మల్ని చేయండి ప్రభా. కుడికి కానీ ఎడమ కానీ తొట్టిల్లకుండా ప్రభా వాక్యం మీద ధ్యాస పెట్టి నాయన వాక్యం మీద ఆనుకొని జీవించే ధన్యతను మాకు ఇవ్వండి రాజా, మీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మీకే వందనాలు ప్రభా నాయన. ఈ నెలంతా కూడా నాయన ప్రభా తండ్రి క్రిస్మస్ వేడుకలు జరుగుతుండగా నాయన అవన్నీ కూడా నాయన మీ మహిమార్థమే జరిగించుకోండి ప్రభా, మీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. దీనురాలి బాబు అల్పురాలి నాయన నా ప్రార్థన అంతా మీ పాద చెంతకు చేర్చుకుని ప్రభా ప్రతిఫలం జవాబు దయచేస్తారని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.